ఏంటి ఈరోజు మా అక్క కొబ్బరికాయలు ఎగరేస్తుంది, ఎందుకు ఏ రెసిపీ చేయబోతుందో అనుకుంటున్నారా? ఎప్పటి నుంచో కజ్జికాయలు ట్రై చేద్దాం అనుకున్నాను. ఈ రోజు అయితే మొత్తానికి కజ్జికాయలు చేద్దామని నేను మా అత్తయ్య డిసైడ్ అయ్యాం. ఇలా కజ్జికాయలు చేద్దామని కొబ్బరికాయ, తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, రవ్వ, పంచదార అన్ని మదుపులు వేసాము. కానీ కజ్జికాయలు కాస్త పూరీలు అయ్యాయి. ఏ మిస్టేక్ అయ్యిందో తెలియదు కానీ పూరీలాగా అయిపోయి. కానీ కజ్జికాయలు అంటే క్రిస్పీగా రావాలి కదా, అదేంటి పూరీలా అయిపోయాయని ఇప్పటికీ మాకు అర్థం కాదు. కానీ కజ్జికాయలు చేయడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటే కాదు, చాలా సార్లు కజ్జికాయలు చేసాము. ఎందువల్ల ఇలాగ మెత్తగా అయిపోయో మాకు ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు. దానికి కజ్జికాయలు ఫ్లాప్ అయ్యాయి. మరి కజ్జికాయలు ఫ్లాప్ అయినప్పుడు మిగతా రవ్వ ఏం చేశారక్క అనుకుంటున్నారా? ఏం చేస్తాం, మిగిలిన రవ్వతో రవ్వ లడ్డులు అయితే చేసేసాను. ఈ కజ్జికాయలు కాదు కానీ బోలెడు గిన్నెలు పడ్డాయి, ఇల్లంతా జిడ్డు అయిపోయింది. చేసిన ఈ పని చూస్తే పనిలేని మంగళోడు పిల్లి ఈకలు గోరికినట్టు వచ్చింది మా పని. ఇంకేం చేస్తాం, అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. అమ్మయ్య, ఎలాగో కష్టపడి మా వీడియోని చూసారు కదా, అలాగే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.